Hanmakonda జిల్లాలోని పబ్లిక్ గార్డెన్ సమీపంలో అందమైన కళాఖండాలు దర్శనమిస్తున్నాయి. ఇంత అందంగా తీర్చిదిద్దడం వెనుక ఉన్నటువంటి శ్రమ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు విద్యాసాగర్ సాగర్. గత 30 సంవత్సరాల నుంచి పెయింటింగ్ చేస్తున్నాను. అప్పటికి ఇప్పటికి పెయింటింగ్లో చాలా విలువ తక్కువ అవుతుంది. పోషించడం కూడా కొంచెం ఇబ్బందికరంగా. కాకపోతే ఇది మానసికంగా ఉల్లాసంగా మనం మనశ్శాంతిగా ఉండేందుకైనా కూడా ఇది పెయింటింగ్ ఎంతో ఉపయోగపడుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
గత 30 సంవత్సరాల నుంచి చేస్తాను.
రోజు
చిన్నప్పటి నుంచి ఇదే పనిగా పెట్టుకొని చేస్తున్నాను.
అంటే మీరు నేర్చుకున్నారా లేదంటే?
నేను మా తండ్రి దగ్గర నేర్చుకున్నాను.
ఓకే, వంశపారంపర్యంగా
మా ఫాదరే నా గురువు.
రోజు ఎంత వరకు ఆదాయం వస్తుంది దాదాపు?
రోజు అంటూ ఏం లేదు, ఒక ఉన్నప్పుడు మాత్రమే పని ఉంటుంది, లేకపోతే లేదు. రెగ్యులర్ అంటూ ఏం లేదు.
అంటే మీకు లోయెస్ట్ ప్రైస్ ఎంత ఉంటుంది మీ దగ్గర?
3,000, 10,000 ఉంటుంది.
Starting price.
Starting
highest ఎంత ఉంటుంది?
20-50,000 వరకు ఉంటుంది.
ఆ 20,000 వాటికి ఎంత సైజ్ ఇమేజెస్ మీరు పెయింట్ చేస్తారు?
2x3 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, అంటే మీరు ఓన్లీ ఇది ఆయిల్ పెయింటింగ్ అంటే ఏ type?
Oil painting, water painting, acrylic painting, sketch, blood painting, mural works కూడా చేస్తాం.
Okay, అంటే ఓన్లీ బొమ్మలేనా లేదంటే మనుషుల చిత్రాలు కూడా
మనుషుల చిత్రాలు కూడా చేస్తాం. పోర్ట్రేట్ వర్క్స్.
వాటికి ఎంత తీసుకుంటారు? అంటే ఒక ఫోటో
అది సైజ్ వచ్చేసి 2x3 వచ్చేసి 15,000 తగ్గుతుంది. ఆ వర్క్ చాలా తక్కువ ఉంటుంది.
బయట కూడా ఫోటో ఫ్రేమ్లు చాలా తక్కువ దొరుకుతాయి కదా, దాని దీని డిఫరెన్స్ ఏంటిది?
దానికి దీనికంటే ఇది వర్క్ హ్యాండ్ వర్క్ కనుక దీనికి వాల్యూ ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ఈ షేడ్స్ కూడా ఇవి ఆయిల్ ట్యూబ్స్ వర్క్ కనుక ట్యూబ్స్ చేస్తామంటే లైఫ్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
క్యాన్వాస్ మీద చేస్తాం ఈ వర్క్. దాంతో మనకు లైఫ్ ఉంటుంది, ఎక్కువ బ్రైట్నెస్ అనేది బాగుంటుంది. బయటికి వాటికి ప్రింటింగ్కి తేడా ఇది.
ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజులలో తయారు చేసేస్తారు?
3 డేస్లో ఇచ్చేస్తాం.
ఓకే.
స్కెచ్ అయితే 1 డేలో ఇచ్చేస్తాం. బ్లడ్ పెయింటింగ్ 1 డేలో ఇచ్చేస్తాం. కొన్ని వర్క్ని బట్టి టైం పడుతుంది.
మరి మీ బిజినెస్ అభివృద్ధి చెందాలంటే ఎలా అయితే అభివృద్ధి చెందుతుంది అనుకుంటారు?
కొంతమంది ఎక్కువ ఫ్లెక్సీ అని దాని కాకుండా మాలాంటి వాళ్ళను కూడా ప్రోత్సహిస్తా అంటే ఇంకా ముందు తరం మాత్రం పెయింటింగ్కు అవకాశంగా ఉంటుంది. లేదంటే చాలా మటుకు తగ్గిపోతూ ఉంటుంది.